శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరములో ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు వారి యొక్క జాతకం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది, నక్షత్రాల వారీగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి వాటికి రెమెడీస్ ఎట్లా చేసుకోవాలనేది మనం గమనిద్దాం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో 12 రాశులలో ఉన్నటువంటి మూడవ రాశి మిధున రాశి. అయితే మనమంతా కూడా రాశుల ప్రకారంగా తెలుసుకుంటున్నాం జాతకాలు, కానీ నక్షత్రాల పరంగా కూడా తెలుసుకోవడం చాలా విశేషం. అటువంటి నక్షత్రాల పరమైనటువంటి జాతకాలను మీకు అందిస్తూ ఉన్నా. మూడవ రాశి అయినటువంటి మిథున రాశిలో మనకు మృగశిర 2, 3, మృగశిర 3, 4 పాదాలు కనబడుతున్నాయి. ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలతోటి మనకు మిథున రాశి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశిలో ఉన్నటువంటి మృగశిర నక్షత్రంలో 3, 4 పాదాల్లో ఉన్నటువంటి అందరికీ ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని గమనించినప్పుడు, మరి ఈ వృషభ రాశిలో ఎప్పుడైతే మార్పు జరిగిందో తర్వాత మిథున రాశిని గమనించుకున్నప్పుడు మిథున రాశిలో ఉన్నటువంటి గ్రహస్థితిని చూసినప్పుడు గురువు యొక్క స్థానం వ్యయ, జన్మ, ద్వితీయ స్థానాలలో కనబడుతూ ఉన్నాడు. శని యొక్క స్థానము దశమ స్థానంలో కనబడుతూ ఉన్నాడు. కాబట్టి మరి ఒక్కొక్క నక్షత్ర వారిగా చూసినప్పుడు మృగశిర నక్షత్రానికి 14 రూపాయల ఆదాయం అయితే 11 ఖర్చు చేస్తూ ఉన్నారు. రాజపూజ్యం 3 అయితే అవమానం 6. మరి 12 మాసాలను 4 మాసాలకు ఒక్క కందాయంగా తీసుకున్నప్పుడు ఒక్కొక్క సంఖ్య ఉంటూ ఉంటుంది. దాంట్లో కందాయ ఫలాలలో వీరికి 7, 1, 2 ఈ కందాయ ఫలాలు తీసుకున్నప్పుడు ఎక్కడ కూడా 0 లేకుంటే వారికి ఆ 4 మాసాలు చక్కగా ఉన్నట్టే లెక్క. అయితే వీరి యొక్క ఫలితాన్ని వీరికి ఉన్నటువంటి గురు, శని, రాహు, కేతు, కుజుల యొక్క సంచార స్థానాలను బట్టి మనం గమనించినప్పుడు ఈ పేర్లతో కూడుకున్నటువంటి దేశాలకు కానివ్వండి, ఈ నక్షత్రంతో ఉన్నటువంటి మనుషులకు కావచ్చు, అనుకోనటువంటి కొన్ని వైరాలు ఏర్పడుతూ కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మృగశిర నక్షత్రం చాలా వైభవంగా అందరిలో గుర్తించబడే నక్షత్రం. అయితే వీరికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో బంధుమిత్రుల యొక్క వైరాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. శ్రమ అధికంగా చేసినా కూడా ఫలితం చాలా తక్కువగా ఉంటుంది. రాబడితో సమంగా ఎంత రాబడి ఉంటే అంత ఖర్చులు ఉంటూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా వచ్చిన డబ్బును ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి, దేనికి ఖర్చు పెట్టాలనే విషయాన్ని మృగశిర నక్షత్ర జాతకులు బాగా గమనించాలి. తర్వాత వీరి మరి సంబంధం లేనటువంటి వ్యవహారాలలో ముందుకు వెళ్తూ ఉంటారు. అసలు మనకు అవసరమే ఉండదు అది, అటువంటి వాటిలలో ముందుకు వెళ్తూ ఉంటారు. దానివల్ల కొంత నష్టాలు జరిగే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత మృగశిర నక్షత్ర జాతకుల్లో ఉన్నటువంటి యువతీ యువకులు, తర్వాత విద్యార్థులు, రైతులు, కళాకారులు వీరంతా కూడా ఈ సంవత్సరం ఉన్న దాంట్లో తృప్తి పడడం అనేది చేసుకోవాలి. మరి వీరికి యొక్క విశ్వావసునామ సంవత్సరం, అసలు విశ్వావసునామ సంవత్సరం అంటేనే విశ్వావసు అనే ఒక గంధర్వుడు ఉన్నట్టు మనకు పురాణ గ్రంథాల్లో ఉన్నాయి. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరం యొక్క అర్థాన్ని తీసుకున్నప్పుడు భార్యాభర్తలకుండే అనుబంధం అని కూడా చెప్తూ ఉంటారు. మరి మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి భార్యాభర్తల యొక్క అనుబంధం ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. తర్వాత వీరికి ముఖ్యంగా నివారణ ఉపాయాలు ఏమిటంటే, వీరు ఇంకా బాగా ఉండాలి ఈ సంవత్సరం అనుకుంటే ముఖ్యంగా త్రయోదశి చతుర్దశి తిథులలో వీరు చంద్రుని యొక్క హోమం చేసుకోవాలి. తర్వాత శివాలయాల్లో ప్రదక్షిణలు చేయాలి. శని స్తోత్ర పారాయణం చేస్తూ ఏదేని ఒక మరి కార్యక్రమంలో, అన్నదాన కార్యక్రమంలో మీ చేయూతను కూడా అందించండి. తప్పకుండా మిథున రాశిలో ఉన్నటువంటి మృగశిర నక్షత్ర జాతకులకు 3, 4 పాదాల్లో ఉన్నటువంటి వారికి మరి విశ్వావసునామ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. తదుపరి మిథున రాశిలో మరొక నక్షత్రం ఆరుద్ర. ఈ ఆరుద్ర నక్షత్ర జాతకులు ఆధ్యాత్మిక భావనలతో ఉంటూ ఉంటారు. గురువుల యొక్క పరంపరలో వీళ్ళు ఉంటూ ఉంటారు. భాగవత రామాయణ అష్టాదశ పురాణాల యొక్క ప్రవచనాలు చెప్తూ ఉంటూ ఉంటారు. తర్వాత వీరికి మరి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరాన్ని గమనించినప్పుడు వీరికి ఆదాయం 2, ఖర్చు 5, రాజపూజ్యం 6, అవమానం 6 కనబడుతూ ఉంది. కందాయ ఫలాలలో వీరికి 2, 2, 4 కనబడుతూ ఉన్నాయి. మరి ఆరుద్ర నక్షత్ర జాతకులు గత సంవత్సరంలాగా ఈ సంవత్సరం తొందరపడి ఏ పనులు కూడా చేయకూడదు. ఎందుకంటే గురువు, శని, రాహువు, కేతువు కుజస్థానంతో పాటు షట్గ్రహ కూటమి కొంతవరకు వీరికి కూడా అనుకూలంగా లేదు. కాబట్టి మరి వీరు ముఖ్యంగా అనారోగ్య సమస్యలు వీరికి ఏర్పడుతూ ఉంటాయి. లివర్కు సంబంధించినటువంటివి, హృదయానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏర్పడుతూ ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో మాట పట్టింపులతో ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. గృహ నిర్మాణ కార్యక్రమాలకై, శుభకార్యాలకై ధనం బాగా వ్యయం చేస్తూ ఉంటారు, ఖర్చు పెడుతూ ఉంటారు. కాబట్టి ఉన్న దాంట్లో తృప్తిగా ఉండడం నేర్చుకోవాలి. మరి వీరికి ఈ విశ్వావసునామ సంవత్సరం అనుకూలంగా ఉండడానికి దేవతా కళ్యాణాలు చేయించండి. అంటే ఎక్కడైనా ఇప్పుడు ఉదాహరణకు శ్రీరామనవమి కళ్యాణం ఉంది, అక్కడ మీ పేరుతో మీ గోత్రంతో స్వామి కళ్యాణం చేయించండి. తర్వాత హరిహర స్తోత్ర పారాయణం చేసుకోవాలి. తర్వాత ముఖ్యంగా మీరు విశ్వావసునామ సంవత్సరంలో 29వ తేదీ వస్తున్నటువంటి షట్గ్రహ కూటమి రోజున, అమావాస్య రోజున వస్త్రదానం అనేది ఒక బ్రాహ్మణోత్తమునికి చేసుకోండి. మరి ఆరుద్ర నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం ఈ నివారణతో బాగా ఉంటుంది.
తర్వాత పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 2, రాజపూజ్యం 2, అవమానం 2, కందాయ ఫలాలు 5, 0, 1 కలిపి అయితే వీరికి పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి వీరికి మాత్రం నక్షత్రపరంగా చూసినప్పుడు రాజపూజ్యం అనేది వీరికి లభిస్తూ ఉంది. రాజపూజ్యం అంటే 10 మందిలో చక్కగా గొప్పగా పేరుండడం. తర్వాత ముఖ్యంగా పునర్వసు నక్షత్రంతో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు చక్కని పదవులు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సంవత్సరము గురు, శని, రాహు, కేతుల యొక్క సంచారాన్ని బట్టి గృహంలో కొన్ని మార్పులు మాత్రం జరుగుతూ ఉంటాయి. కుటుంబ వ్యక్తుల యొక్క సహకారం మీకు ఉంటూ ఉంటుంది. బంధుమిత్రులు చాలా రోజుల నుండి విడిపోయినటువంటి బంధుమిత్రుల యొక్క కలయిక ఈ పునర్వసు నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం కలగవచ్చు. నిర్మాణ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వస్తువాహనాల యొక్క కొనుగోలు చేస్తూ ఉంటారు. యువతీ యువకులకు వివాహం అయ్యే అవకాశం, విద్యార్థులకు చక్కని చదువు, మంచి ఫలితాలు వచ్చే అవకాశం కూడా పునర్వసు నక్షత్ర జాతకులకు కనబడుతూ ఉంది. అయితే వీరికి ఇంకా ఈ సంవత్సరం బాగా అభివృద్ధి చెందాలనుకున్నప్పుడు ఈ సంవత్సరం యొక్క రాజైనటువంటి సూర్య భగవాన్ యొక్క స్తోత్రాలు, అరుణ పారాయణం, నవగ్రహ హోమం, తర్వాత ఆలయంలో ఏదైనా ఒక సేవ చేయడం, దాన్నే కైంకర్యం అంటారు. అంటే బ్రహ్మోత్సవాలు ఇటువంటి జరిగినప్పుడు, రామ కళ్యాణం జరిగినప్పుడు మీరు వాలంటీర్స్గా ఉండి అక్కడ సేవలు చేస్తే దానివల్ల కూడా మీకు ఈ సంవత్సరం ఫలితం వస్తూ ఉంటుంది.